ఏపీ రాజకీయాల్లో నేతల జంపింగ్స్ మొదలయ్యాయి. పలు జిల్లాల్లో వైసీపీని వీడి ఇతర పార్టీలోకి చేరిపోతున్నారు నేతలు. ఈ సమయంలో మంత్రులు లోకేష్, సత్యకుమార్ మధ్య ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ఒకటి జరిగింది. కొందరు వైసీపీ నాయకులు బీజేపీ వైపు చూస్తున్నారని బీజేపీ నాయకులు చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ నేతలు బీజేపీ వైపు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. మంత్రి లోకేష్, బీజేపీ ఎమ్మెల్యేల మధ్య ఈ ఆసక్తికర చర్చ జరిగింది. అసెంబ్లీలోని మంత్రి ఛాంబర్లో లోకేష్ తో బీజేపీ ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మంత్రి సత్యకుమార్ యాదవ్, నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, కామినేని శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు, పార్థసారథి, ఈశ్వరరావు ఉన్నారు. చాలా మంది వైసీపీ నేతలు బీజేపీ వైపు చూస్తున్నారని నేతలు వ్యాఖ్యానించారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం లేదని బీజేపీ అంటుంది. వైసీపీ నేతలు బీజేపీ వైపు చూస్తున్నారు అంటూ బీజేపీ నాయకులు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి. బీజేపీలో చేరాలని అనుకుంటున్న వైసీపీ నాయకులు అసలు ఎవరు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రైట్, అటు వైసీపీ నుండి బీజేపీకి జంప్ చేయడానికి నాయకులు సిద్ధంగా ఉన్నారంటూ బీజేపీ మంత్రులు మాట్లాడటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, ప్రజెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి? అయితే ఇటు బీజేపీ మంత్రి చేస్తున్న ఈ కమెంట్స్ ఎవరి మీద అయి ఉండొచ్చు అంటారు?
సత్తాజ్, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని వైఎస్ఆర్సీపీ చూసింది. కేవలం పట్టుమని 11 స్థానాలకే ఆ పార్టీ పరిమితమైన నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే ఎంపీ విజయసాయిరెడ్డి, ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, అలాగే మాజీ ఎంపీలు తనుజారాణి, నందిగం సురేష్, అలాగే ఎమ్మెల్సీలకు సంబంధించి తోటా త్రిమూర్తులతో పాటు మరొక 10 నుంచి 12 మంది, అలాగే ఇటీవల గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు మరొక 6-7 ఎమ్మెల్యేలు, వీరంతా కూడా బీజేపీ టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా బీజేపీ నేతలు స్వయంగా తెలిపిన పరిస్థితి కనిపించింది. గతంలో బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి బహిరంగంగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి బీజేపీలో చేరుతున్నారు, మేమే అడ్డుకుంటున్నామని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపించింది. అలాగే మరికొంతమంది ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పలువురు వైఎస్ఆర్సీపీ కీలకమైన నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు సైతం బీజేపీలో టచ్లో ఉన్నట్లు కూడా ఆ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. మరొక వైపు రాయలసీమకు సంబంధించిన మరికొంతమంది, ముఖ్యంగా చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాకు సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే బీజేపీ నుంచి వైసీపీ నుంచి బీజేపీలో చేరటానికి దాదాపుగా పదుల సంఖ్యలో జనం సిద్ధంగా ఉన్నారని చెప్పి, కీలకమైన నాయకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఆ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. తాజాగా నిన్న లోకేష్ ఛాంబర్లో బీజేపీ నేతలు మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, అలాగే ఎవరైతే పలు కొంతమంది పార్థసారథి ఇట్లాంటి ఎమ్మెల్యేలంతా కూడా లోకేష్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అనేక రకమైన ఆసక్తికర అంశాలు వారి మధ్య చర్చకు రావడం జరిగింది. అయితే తోట త్రిమూర్తులు బీజేపీలో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది, నిజమేనా అని చెప్పి కూడా లోకేష్ వద్ద ప్రస్తావన వచ్చింది. నల్లిమల్లి రామకృష్ణారెడ్డి ఈ అంశాన్ని సత్యకుమార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అతనే కాదు, చాలామంది నేతలు రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన 30-40 మంది బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే తాము కూటమి నేతలతో సంప్రదింపులు జరిపి కూటమి నేతలతో సమావేశమై వారు అంగీకారం తెలిపిన తర్వాతనే బీజేపీలో చేర్చుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. తొందరపడి ఎవరిని కూడా బీజేపీలో చేర్చుకోవట్లేదని చెప్పి సత్యకుమార్ క్లారిటీగా చెప్పారు. ఈ అంశం పట్ల కూడా లోకేష్ సంతృప్తి వ్యక్తం చేసి ఖచ్చితంగా టీడీపీ చేర్చుకున్నా, బీజేపీ చేర్చుకున్నా, జనసేన చేర్చుకున్నా గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వ్యవహరించి మన కార్యకర్తలు అంటే మూడు పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పాలు చేసిన వారి విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలి. అలాగే ఎవరిని చేర్చుకోవాలన్నా ఏ పార్టీ అయినా సరే మూడు పార్టీలు కలిసి సమావేశమై మాట్లాడుకొని నిర్ణయం తీసుకున్న తర్వాతే చేర్చుకోవాలని చెప్పి లోకేష్ కూడా సూచన చేశారు. బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని తాను అభినందిస్తున్నానని చెప్పి కూడా లోకేష్ చెప్పారు. అసలు సత్యకుమారు లోకేష్తో ఈ వ్యాఖ్యలు చేయటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది పెద్ద సంచలనంగా మారింది. ఎందుకంటే ఒకవైపు రాష్ట్రంలో విధ్వంసాలు, హత్యలు, దాడులు జరుగుతున్నాయని చెప్పి ఢిల్లీ కేంద్రంగా ఆందోళన చేయడానికి వైఎస్ఆర్సీపీ ఢిల్లీ వెళ్ళిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బీజేపీ, టీడీపీ కీలక నేతలు, ఒకరు మంత్రి, మరొకరు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సత్యకుమార్కి సంబంధించి బీజేపీలో కీలకమైన నేత. సో ఇరువురు నేతలు, పలువురు బీజేపీ నేతలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కీలకమైన నేతలు చేరుతున్నారని చెప్పి వ్యాఖ్యలు చేయటం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు వైఎస్ఆర్ శిబిరంలో కూడా ఒక ఆందోళన అలజడైతే మొదలైంది. రానున్న వారం 10 రోజుల్లోనే పలువురు కీలకమైన వ్యక్తులు, కీలకమైన నేతలు వైసీపీ వీడి టీడీపీ, బీజేపీ వైపు అడుగులు వేసే అవకాశం కనిపిస్తున్నాయి. శాసన మండలిలో పట్టు కోసం ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు ప్రారంభించింది. ఎందుకంటే అసెంబ్లీలో బిల్లు పాస్ అయి మండల్లో పాస్ అవ్వకుండా అడ్డుకునే అవకాశాలు ఉన్నాయి. అక్కడ కూడా ఒకసారి రిజెక్ట్ అయితే రెండోసారి ఆటోమేటిక్గా పాస్ అవుద్ది. కానీ అలా కాకుండా ఖచ్చితంగా మండల్లో కూడా బలం ఉండే దిశగా కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. సత్తాస్.
Right, thank you Shiva.